మండలం కాలేరు అనే ఒక ఊరు, తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరపురం మండలం కాలేరు అని ఒక ఊరు. ఆ ఊరిలో 22 సంవత్సరాల యవనస్తుడైన అనాథ, తల్లిదండ్రులను చిన్నప్పుడే కోల్పోయాడు. ఆయన స్థిరత్వం లేకుండా దొంగగా, ద్రోహిగా, అబద్ధకుడిగా బ్రతుకుతున్న ఆ దినాల్లో దేవుడు ఆయనతో మాట్లాడాడు. ఆయన పేరు కాకిలేటి ఇశ్రాయేలు గారు. తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరపురం మండలం కాలేరు అనే ఊరు. దేవుడు మాట్లాడటం మొదలు పెట్టాడు, నీవు నా సేవకు రావాలి అని. రోజు అదే స్వరం వినబడుతుంది. ఒక చూపుడు వేలు రోజు ఆయన ముందు కదులుతుంది దర్శనంలో. కళ్ళు మూసుకున్నదే, కళ్ళు తెరిచినా అదే కనబడుతుంది ఆయనకి. తొందరగా ఉండేటువంటి ఆ వ్యక్తిని దేవుడు పిలిస్తే చాలా మందితో చెప్పాడట పెద్దవాళ్ళతో, నేను కళ్ళు మూసుకుంటే నీవు నా సేవకురా అని ఒక స్వరం వినబడుతుంది, ఒక చూపుడు వేలు కనబడుతుంది. ఏంటి దీని భావం అని అడిగితే, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో దేవుడు చూపిస్తున్నాడేమో అయ్యా అన్నారు వాళ్ళు. ఆ పెద్దవాళ్ళ మాటకు లోబడి కాలేరు అనే గ్రామం నుండి కపిలేశ్వరపురం వచ్చి పడవ మీద రేవు దాటి కొత్తపేట అనే ప్రాంతం వచ్చాడు. గుర్రబండి ఆయన అడిగాడట, అయ్యా నాకు కిరాయి కడతావా అన్నాడు. ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు గుర్రబండి ఆయన. నాకు తెలియదయ్యా, దేవుని దర్శనాన్ని నేను పొందుకున్నాను, నా కళ్ళ ముందు ఒక చూపుడు వేలు ప్రయాణం చేస్తుంది, అది ఎక్కడికి వెళితే నీవు అక్కడికి రావాలి అన్నాడు. కొత్తపేట మండలం పలివెల శివారు పూజారిపాలెం అనే ఊరిలోనికి గుర్రబండి వచ్చింది. గుర్రబండి ఆయన అడిగాడు, మనం ఎక్కడున్నాం? అయ్యా మీరు రమ్మన్నట్లే చెప్పినట్లే మీరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుంటూ మీరు ఎటువైపు వెళ్ళాలో అటువైపు చెబితే ఇక్కడికి వచ్చాను, మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి అన్నాడు. నాకు చాలా కన్ఫ్యూజ్గా ఉంది, నా కళ్ళ ముందు ఇక్కడి వరకు ప్రయాణం చేసిన చూపుడు వేలు కనబడట్లేదు, కనుమరుగైపోయింది. ఒకవేళ ఈ ఊరిలో నేను సేవ చేయడం దేవుని చిత్తమేమో, నువ్వు వెళ్ళిపోలే అని గుర్రబండి ఆయనకి డబ్బులు ఇచ్చి పంపించేశాడు. కట్టుబట్టలు ఒకే జత, చేతిలో రేకు బోర, ఈ బోర పట్టుకుని గుర్రం బండి దిగిన ఆయన వీధి వీధికి వెళుతూ చెరువు గట్టు చుట్టూ తిరుగుతూ, పాప భారము మోయుచున్న సమస్త జనులారా, ఆయన యొద్దకు రండి, ఆయన మీకు విశ్రాంతినిస్తాడు. యేసు క్రీస్తు వారు పాపుల రక్షకుడు, రోగుల వైద్యుడు అని సువార్త చేసుకుంటూ వెళుతున్నాడు ఆయన. అప్పట్లో కొన్ని విగ్రహారాధనకు సంబంధించిన దేవాలయాలు అక్కడ ఉండటం వల్ల ఆ ఊరి వాళ్ళంతా ఏదో కొత్త మతాన్ని ఇక్కడ తీసుకుని వచ్చాడు అని తరిమేశారు. 10 సార్లు ఊళ్ళో నుండి తరిమేస్తే 10 సార్లు మళ్ళా వచ్చి చెరువు గట్టు పక్కనే ఉన్న నూతి పడి మీద కూర్చుని ఆ రేకు బోర తీసుకుని రోజు తెల్లవారుజామున సువార్త చెబుతూ ఉండేవాడు. 1953వ సంవత్సరంలో ఆ ప్రాంతానికి పెద్ద గోదావరి వచ్చిందట. రాత్రి సమయంలో ఆ గోదావరి రాగానే నీటి శబ్దం విన్న ఆ కాకిలేటి ఇజ్రాయేల్ గారు పొలం వెళ్ళి పాకల్లో ఉన్న దూడలన్నింటినీ ఒక కాలువ గట్టు మీద తాటి మట్లకు ముడిపెట్టి మరలా ఇంటికి వచ్చి, ఒరే నాయన అందరూ లేవండి, గోదావరి తెగిపోయింది, ఊరు మునిగిపోయిందని అరవడం మొదలు పెట్టాడు. వెళ్ళి లేచేసరికి ఊరంతా జల ప్రవాహం అయిపోయింది. అయ్యో మన గేదెలు మన ఆవులు కొట్టుకొని పోయి ఉంటాయిలే అనుకున్నారు ఆ ఊరి వాళ్ళు. కానీ ఒక మాట చెప్పాడు, మీరు లేవకముందే నేను వెళ్ళి వాటినన్నింటినీ మెరక ప్రాంతంలో కట్టాను, పలానా చోట మీ గేదెలు ఉన్నాయి, తోలుకుని మెరక స్థలంలో భద్రపరచుకోండి అన్నాడు. ఎప్పుడైతే ఆ ఊరి వాళ్ళకి మేలు చేశాడో ఊరందరికీ మంచివాడైపోయాడు. ఒక స్తోత్రం చెప్పండి. ఏ గ్రామస్తులైతే వెళ్ళిపో అన్నారో అదే గ్రామస్తులు ఊరి చివర పోరం బి స్థలంలో ఒక పుంత ప్రక్కన ఒంటినింటి పాక వేశారు. అయ్యా, ఈ పాకలో నీవు ఆరాధించుకో, ఎవరైనా భోజనం పెడితే తిను, మా ఊరి నుంచి నీవు ఇక వెళ్ళొద్దు, మా కోసం ప్రార్థన చేయి, నీ ప్రార్థన ఈరోజు మా పశువులన్నింటినీ కాపాడిందని ఎవరో ఒకళ్ళు కాస్త నూకలు జావ తెచ్చి రాత్రి మిగిలిన అన్నం పెట్టి ఆయన పోషిస్తూ ఉండేవారు ఆ గ్రామస్తులు. కొంతకాలం అయిన తర్వాత చేలగట్లకు వెళ్ళి కంది చెట్లను ఉన్న కందికాయలు తెచ్చుకుని ఉడకబెట్టుకుని తిని మంచినీళ్లు త్రాగి కాలం గడుపుకునేవాడు. ఎవరైనా కాస్త నూకలు పెడితే ఆ నూకలు జావ పెట్టుకుని త్రాగి కడుపు నింపుకునేవాడు. పొలం వెళ్ళి పచ్చి గోంగూర కోసుకుని ఇంటికి వచ్చి దాన్ని ఉడకబెట్టుకుని ఉప్పు కారం వేసుకుని తిని కడుపు నింపుకుని దేవుని సేవ చేసేవాడు ఆయన. కొన్ని దినాలు అయిన తర్వాత ఆ గ్రామస్తులు అన్నారట, మీరు ఒంటరిగా ఉంటున్నారు కదా పాస్టర్ గారు, మీకు ఒక వివాహం చేద్దాం అనుకుంటున్నామని ఆ ఊరి స్థానికురాలైన ఒక ఆమెను చూసి ఆయనకు వివాహం చేశారు. ఆయనకు కుమారుడు కుమార్తె పుట్టారు. ఆయన ఎవరో కాదు, నా తండ్రి అయిన కాకిలేటి ఇశ్రాయేలు గారు. మేమిద్దరు పిల్లలు పుట్టాం. స్తోత్రం కలుగునుగాక. బాగానే ఉంది. వరద వచ్చినప్పుడల్లా నీరింట్లో వస్తుంది, మళ్ళా దాన్ని తోడుతూ ఉన్నాడు. కాలువ పక్కనే కనుక కాలువ పొంగినప్పుడల్లా నీళ్లు వస్తుంది. మాకు పండుకోవడానికి మంచం కూడా ఉండేది కాదు. ఒంటి నిట్రాడు పాక, ఒకవైపున పొయ్యి ఉండేది, మరొక వైపున ప్రార్థన పెట్టేవాడు మా నాన్నగారు. ప్రార్థన అయిపోయిన తర్వాత గోనె సంచిలో ఒట్టిగడ్డి కూరి వాటినే మా పక్కన వేసేవాడు. అవే మాకు పట్టు పరుపులు. దరిద్రత, పేదరికం మా జీవితాల్లో తాండవించింది. ఎక్కడికైనా వాక్యం చెప్పడానికి వెళ్ళి అన్ని బియ్యపు గింజలు తెస్తే ఒకే బియ్యాన్ని 2-3 రోజులు వండేది మా అమ్మగారు. ఎలాగో తెలుసా? బియ్యం ఉడకబెట్టి అన్నం అయిన తర్వాత అన్నమంతా మళ్ళా ఎండలో ఎండబెట్టేది, ఆరబెట్టేది. ఆ గింజి మాత్రమే మాకు తాగించేది. మరలా ఎండిన బియ్యాన్ని మరలా అన్నం ఉండేది. మీరందరూ ఒకసారి మాత్రమే వండుకుంటున్నారు, కానీ చిన్నప్పుడు మా అమ్మ ఒక బియ్యాన్ని 2-3 పర్యాయాలు భోజనం ఉండేది. తెల్లవారుజామునే మా నాన్న పొలం వెళ్ళి తాడి చెట్ల దగ్గర ఉన్నటువంటి తాటికాయలు తెచ్చి కాల్చి తినండి అని కడుపు నిండా పెట్టేవాడు మాకు. పిల్లలం మేము. కొన్ని దినాలలా గడిచిపోయినాయి. నిరుపేద కుటుంబం. జీవితంలో ఈనాడు నా తల్లిదండ్రులు సుఖపడలేదు. కొంతకాలానికి మా నాన్నగారికి పెరాలసిస్ వ్యాధి వచ్చింది, పక్షవాయువు అనే రోగం.
ఆయన చేతిలో ఒక కర్ర ఉండేది. ఆ కర్ర నా చంకలో ఉండేది. ఆయన వెనక పట్టుకునేవాడు. నేను లాక్కుంటూ వెళ్ళేవాడిని ఆయన్ని. నా కుడి భుజాన ఒక సంచి ఉండేది. ఆ సంచిలో పైనుండి సహాయం అనే చిన్న చిన్న పుస్తకాలు ఉండేవి. అప్పట్లో గాస్పుల్ ట్రాక్స్ వాటిని ఉపయోగించేవారు. గాస్పుల్ పుస్తకాలు, సువార్త పుస్తకాలు. ఎవరైనా కనబడితే ఒక పుస్తకం తీసి, అన్నయ్య ప్రభువు నమ్ముకోండి అని చెప్తే, బాబు ప్రార్థన చేస్తాను రా, దేవుడు నమ్ముకోని ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు. నడవలేని నడవలేని పరిస్థితి వచ్చింది ఆయనకి. నడిచి నడిచి సువార్త చేశాడు. ఒరే నాన్న, నేను నడవలేకపోతున్నాను, కొద్దిసేపు ఇక్కడ ఈ రాయి మీద కూర్చోబెట్టు అని అంటే ఆ రాయి మీద కూర్చోబెట్టేవాడిని. విడిచిపెడితే మనిషి అంతా షేక్ అయి వెనక్కి పడిపోయేవాడు. అయినా సరే సువార్త విడిచిపెట్టలేదు. నాన్న ఏమవుతుంది అని అంటే, లేదురా పక్షవాతం వచ్చింది కదా నాన్న, అలాగే ఉంటుంది, జాగ్రత్తగా తీసుకెళ్ళినానా అనేవాడు. ఒక్కొక్కసారి బంద బాడి ఉన్న రోడ్ల వెంట వెళ్ళేవాడు, జారిపోయి పడిపోయేవాడు. లేవనెత్తలేక ఒక్కొక్కసారి అలసిపోయేవాడిని. అయ్యా నాన్నగారు పడిపోయారు, కొంచెం సహాయం చేయండి అని లేపమని బ్రతిమలాడేవాడిని. అలాంటి దుర్దినాలలో ఆయన కొన్ని రోజుల తరువాత ఇక మొత్తం లేవలేని పరిస్థితి అయిపోయింది. ఒక చోట కూర్చోబెట్టి, ఒక స్తంభానికి జారబెట్టి, తల మీద నుండి ఒంటి మీద నుండి స్నానం చేపించి, ఆయన బాత్రూమ్కి వెళితే ఎడం చేత్తో శుభ్రపరిచి నేను చేస్తుంటే ఒకరోజు నా తండ్రి అన్నాడు, నాన్న నీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను రా, నేను లేకపోయినా నా ప్రార్థన నిన్ను ఆశీర్వాదకరంగా నడిపిస్తుంది, దీవెనకరంగా నడిపిస్తుంది, నువ్వు తండ్రికి సేవ చేస్తున్న బాలుడివి అన్నాడు. నేను అప్పటికి థర్డ్ క్లాస్ చదువుతున్నాను, 3వ తరగతి. నా తండ్రి ప్రభువునందు నిద్రించాడు, చనిపోయాడు. ఆ ఊరిలో ఉన్న మా మేనమామలు వచ్చారు. ఎరా పర్వాలేదులే, మీ నాన్న లేకపోయినా మేము ఉన్నాం కదా చూస్తా ఉన్నారు. కానీ ఎవరి కుటుంబ భారం వాళ్ళదే. కొన్ని దినాలు అయిన తర్వాత మా అమ్మని అడిగారు, అమ్మా నువ్వు బలహీనురాలు అయిపోయావు, నాన్న చనిపోయాడనే బాధలో నువ్వు లేవట్లేదు, చెల్లిని నిన్ను పెంచాలంటే నన్నేం చేయమంటావు అని అడిగాను. నేను అప్పటికి థర్డ్ క్లాస్ చదువుతున్నాను, 8 సంవత్సరాల వయసు.
నా తల్లి ఏమందో తెలుసండి? ఒరే నాన్న, నువ్వు పనికి వెళ్ళలేవు, ఉద్యోగం చేసే వయసు కాదు, సేవ చేసే వయసు కాదు, అదిగో ఆ సూర్యుకి తగిలించుంది టిప్పుని కర్ర. ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. సత్తు టిప్పుని కర్ర అనేవాళ్ళు దాని పూర్వం మనం ఒక డొక్కులో ఉండేది, దానికి ఒక కాడ ఉంటుంది. దాన్ని తీసుకుని, చేతిని తీసుకుని ఊళ్ళోకి వెళ్ళి ఎవరైనా అంత భోజనం పెడితే మీరు తిని కడుపు నిండా నాకు తండ్రే అని ఆ గోనె సంచి మీద పండుకున్న నా తల్లి ఒకరోజు నాతో చెప్పింది. అంటే ఇండైరెక్ట్గా నన్ను ఏం చేయమంది చెప్పాలి, మీరు అడుక్కోవాలి. అడుక్కోవడం సులువైన పని కాదు, అది అలవాటు కావాలి. మొదటి రోజు మొదటి వీధిలోకి వెళ్ళాను, నా చెల్లిని తీసుకుని టిఫిన్గా తీసుకుని ఒక ఇద్దరు ఇల్లు, ఆ ఇంటి అరుగు మీద కూర్చున్నాం. ఎవరు మమ్మల్ని చూడట్లే. ఆ ఇంటి వెనక ఒక స్త్రీ దొడ్డిలో పనిచేసుకుంటూ ఉంది. వీధి వైపు లేదా, ఆమె దొడ్డి వైపు ఉంది. పిలుస్తున్నా అమ్మా అని. చెల్లి నువ్వు అడుగు చెల్లి, నాకు సిగ్గుగా ఉందన్నయ్య, నువ్వే అడిగానయ్యా. మేమిద్దరం అడగలేకపోయాం. ఆమె బయటకు వచ్చి, ఎలా పిల్లలు ఇలా వచ్చారు, ఎంతసేపు అయిందిరా ఇక్కడ కూర్చున్నారని ప్రేమగా అడిగింది. నేనేం అడగలా. టిఫిన్ గారు చూపించి కడుపు మీద చేయి వేసుకుని, ఆకలేసిందమ్మా, అంత అన్నం ఉంటే పెట్టండి, నా చెల్లి నేను రాత్రి కూడా తినలేదని ఏడ్చాను. ఎంత పని జరిగింది నాన్న, మీ నాన్నగారు ఉంటే ఆయన సేవకుడు కదా అని కాస్త భోజనం ఎవరో పెట్టేవాళ్ళు. ఆయన చనిపోగానే వరకు అన్నం పెట్టింది, కూరలేదురా, పొలవేసి పంపించేశారు. ఈ విషయాన్ని ఎదుటింటి ఆమె చూస్తూ, పిల్లలు ఇలా రండి అంది. మేము చెప్పింది ఆమె చేసిందంతా ఆమె చూసింది. రాత్రి మిగిలిన చింతపండు చారు టిఫిన్ కర్రలో పూర్తిగా నింపింది. పరమానందం అయిపోయింది. పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళాం. సత్తు గిన్నెలు, బొట్టు గిన్నెలని గిన్నె కింద ఆ చుట్టలా ఉండేది, అలాంటి గిన్నెలో వేసుకుని అందరం తిన్నాం. ఆ రాత్రి మిగిలిన సత్తన్నం, చింతపండు చారు భోజనం చాలా కడుపు నిండినట్టు అయింది. కానీ సమస్య ఏంటో తెలుసా? సాయంత్రం ఎవరింటికి వెళ్ళాలి, ఏ వీధికి వెళ్ళాలి? మరలా ఇంకొక వీధికి వెళ్ళాను. అలవాటైపోయింది అడుక్కోవడం.
ఒకరోజు రెండు రోజులు కాదండి, నేను ఇప్పుడు సేవ చేస్తున్న గ్రామంలో 7 years continue begging in my village. 7 సంవత్సరాలు అడుక్కోవడమే. ఎక్కిన గుమ్మమే కానీ ఎక్కని గుమ్మం లేదు. అడిగిన వ్యక్తే కానీ అడగని వ్యక్తి లేడు. చెయ్యి చాపిన వ్యక్తినే కానీ ఎవరి దగ్గర చెయ్యి చాపకుండా బ్రతకలేదు. నన్ను బాగా బాధ పెట్టిన ఒకరోజు, కలవర పెట్టిన ఒకరోజు ఏంటంటే, ఒక పెద్ద ఇంటి దగ్గర పెళ్లి జరుగుతూ ఉంది. పందిరాళ్ళు పట్టుకుని 10 గంటలకు నిలబడ్డాం నేను మా చెల్లి. భోజనం పెడతారు భోజనం పెడతారని 12 అయింది. జనాలందరూ పంక్తిలో కూర్చుంటున్నారు. అంటే వరుసగా లైన్లో కూర్చోవాలి కింద. అప్పట్లో డైనింగ్ సిస్టమ్ కానీ బఫే భోజనాలు కానీ ఏమీ లేవు, వరుసగా కూర్చోవాలి. నేను మా చెల్లి వెళ్ళి పరుగు పరుగును కూర్చున్నాం. పిల్లల కంటే లేవండి అన్నారు. ఆ లైన్లో కూర్చున్నాం. అక్కడ కూర్చుని 10 సార్లు కూర్చుని 10 సార్లు లేచా కానీ పట్టిన అన్నం దొరకలేదు ఆ రోజు. నా చెల్లి నన్ను అడుగుతుంది, అన్నయ్య ఈరోజు ఇక్కడ అన్నం దొరుకుతుందా? నా చిట్టి చెల్లెలకి ఏం సమాధానం చెప్పాలో తెలియదా. కంచు బాణలు కాదుల్లో ఉన్న నీళ్లు సత్తు చెబుతో ముంచి నా చెల్లికి కడుపు నిండా పట్టించి నేను త్రాగాను, కడుపు నిండినట్టు అయింది. కానీ పెళ్లి భోజనం మీద ఆశపోలా. 2, 2:30 అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు, పంతంతా ఖాళీగా ఉంది. నా చెల్లి నేను వెళ్ళి కూర్చున్నాం. ఎవరు మమ్మల్ని ఇప్పుడు వెళ్ళిపోమంటలేదు, భోజనం తెచ్చి పెట్టట్లేదు. అరగంట పైనే కూర్చుని, అమ్మా భోజనం తిండమ్మా, మేము లైన్లో కూర్చున్నాం, వరుసగా కూర్చున్నాం అని అడుగుతూ ఉంటే ఆ ఇంటి యజమానురాలు వచ్చి, ఎరా పిల్లలు ఎప్పుడు దాకా మీరు ఎక్కడికి వెళ్ళిపోయారా? భోజనాలు అయిపోయినాయి నాన్న. అదిగో గాడి పొయ్యిల మీద పాత్రలు పెట్టి నీళ్లు మరిగిస్తున్నారు. జనాలు తక్కువ వస్తారనుకున్నాం, ఎక్కువ వచ్చారు, భోజనం అయిపోయింది. అవి ఉడికిన తర్వాత మీకు పెడతాం, ఉంటారా అంతవరకు? ఉంటామమ్మా. ఎందుకంటే రాత్రి కూడా మా పక్కింటోళ్ళు తోళ్లకు దాచుకున్న గింజను తెచ్చుకుని నీళ్లు కలుపుకొని ఉప్పు కలుపుకొని త్రాగాం, నా చెల్లికి అంత భోజనం పెట్టండి అని బ్రతిమలాడాను ఆమెను. కానీ ఆ రోజు నాకు ఎదురైన ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? ఇద్దరు వ్యక్తులు ఆకుల్లో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. గుమ్మడికాయ డప్పలతో బాగా పిసికి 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 ఎక్కువైపోయి కుక్కలకు పడేస్తారని వదిలిపెట్టి వెళ్ళిపోయారు ఆకుల్లో.
ఇద్దరు వెళ్ళాం. నా చెల్లంటుంది, అన్నయ్య ఈ అన్నం నాకు వాంతి వచ్చేలా ఉంది, తినలేను అన్నయ్య. చెల్లి అలా అనకూడదమ్మా, కళ్ళు మూసుకో, నువ్వు ప్రార్థన చేసి నేను తినిపిస్తాను, నేనే కలిపాను అనుకో అని ఆకలిస్తున్న నా చెల్లికి ఆ పడేసే ఎంగిలన్నం తినిపించాను. కడుపు నిండా, కడుపు నిండా నేను తిన్నాను. గోనె సంచి మీద పండుకున్న నా తల్లి ఎదురు చూస్తూ, ఎలా పిల్లలు అన్నం తెచ్చారా అని అడిగింది. అమ్మా మేము మంచి భోజనం అక్కడ తిన్నాం, నీకు వచ్చేసరికి అయిపోయింది, సాయంత్రం అడుక్కొచ్చి పెడతానులే అని అనగానే నా చెల్లి నా తల్లిని పట్టుకుని గొల్లు నేడుస్తుంది. అమ్మా అన్నయ్య ఎలాంటి అన్నం పెట్టించాడు తెలుసా? కుక్కలు తినే అన్నం పెట్టించాడు అమ్మా అని. ఒంటి నిట్రాడు పాక నిట్రాడు పట్టుకుని నేడుస్తున్నాను. దేవుడా నీవే కనుకుంటే మమ్మల్ని ఊళ్ళో ఆశీర్వదించు నాయనా అని నా తల్లి ఏడుస్తుందయ్యా. నీతిమంతుల సంతానం భిక్షమెత్తుకోదన్నావు కదా నాయన, నా పిల్లలకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? నేను నా భర్త చేసిన పాపమా? నా భర్త నీ సేవ చేసే కదా చనిపోయాడయ్యా అని గొళ్ళుని ఏడుస్తూ ఉన్నాం. ఆ రోజు మా వేదన, మా రోదన, మా ప్రార్థన ఏ స్నేహితులు వినలేదు, ఏ ఇరుగు పొరుగు వారు వినలేదు, కానీ నా పరలోకపు తండ్రి చూశాడు. ఏ ఒంటి నిట్రాడు దగ్గరైతే కుమిలి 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 ఏడ్చామో ఈరోజు అదే స్థలములో 40 లక్షలు పెట్టి మందిరాన్ని కట్టడానికి దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా! ఎక్కడ అవమానించబడ్డావు అక్కడ దేవుడిని దీవిస్తాడు. ఎక్కడ కన్నీరు కార్చావో నీవు అక్కడ దీవించబడతావు. ఎక్కడ అవమానం జరిగిందో అక్కడికి దేవుని ఆశీర్వాదం దిగి వస్తుంది. చిన్నతనంలో ఒక ముసలాయన అడిగానయ్యా, నీ సైకిల్ అమ్మేస్తావా? చిన్న చిన్న మొరమర్రాలంటి చిన్నవేమో అమ్ముకుని నా తల్లిని చెల్లిని పోషించుకోవాలనుకుంటున్నానంటే అమ్మేస్తాను రా అన్నాడు ముసలాయన. ఎంత తాతయ్య అంటే 150 రూపాయలు ఇరా అన్నాడు. 100 రూపాయలు ఉన్నాయి తాతయ్య, నెలకు ఒక 25 రూపాయలు చెప్పున 2 నెలల్లో 2 పాతికలు 50 రూపాయలు నీకు ఇచ్చేస్తాను అని అంటే లాగి పెట్టుకుంటాడు. నా సైకిల్ అమ్ముతానని నీకు ఎవరు చెప్పాడు రా అని. 50 రూపాయలు లేక వాడు లాస్ట్ బిఫోర్ 10 years వరకు బ్రతుకున్నాడు. ఒకరోజు నేను కారులో వాక్యం చెప్పడానికి వెళ్తున్నాను. కర్రడ్డం పెట్టి ఆపాడు. నీకు ఇవన్నీ ఎలా వచ్చినాయిరా అని అడిగాడు. ప్రభు ఇచ్చాడు అన్నాను. రోజుకో కార్లు వెళ్తున్నావు, ఎన్ని కార్లు ఉన్నాయి అన్నాడు. 3 కార్లు ఉన్నాయి అన్నాను. మోటార్ సైకిళ్ళు ఉన్నాయి అన్నాడు. 3 బళ్ళు ఉన్నాయి అన్నాను. ఒరేయ్, చిన్నప్పుడు నన్ను సైకిల్ అమ్మమంటే నేను కొట్టాను గుర్తుందా అన్నాడు. నాకు అన్ని గుర్తున్నాయి కానీ గుర్తులేదు తాతయ్య అన్నాను. దేవుడు ఎంత గొప్పవాడురా, పెంట కుప్పల నుండి దీనులను పైకి లేవనెత్తడం అంటే నీలో చూశాను నేను అన్నాడు. స్తోత్రం కలుగునుగా. వాడికి బాప్తిసం ఇచ్చాను. కొన్ని రోజుల నుండి చచ్చిపోయాడు. ఒక మాట చెప్పనా, దీనులైన మనలను దీవించేవాడు దేవుడే. మన పరిస్థితులను మార్చగలిగిన వాడు దేవుడే. ముగిస్తున్నాను. చిన్నప్పుడు ఎవరు చనిపోయారు? రెండయ్యా ఎక్కడున్నాడో. నేను వచ్చేసరికి నా చెల్లికి స్నానం చేపించి పెట్టెలో పెట్టేశారు, మట్టి వేసి వచ్చేసారు. తల్లి లేదు, తండ్రి లేడు, బావమరిది లేడు, చెల్లి లేదు. మా మామయ్య గారు ఒక మంచి పాస్టర్ గారు, మా అత్తయ్య గారు ఒక ప్రవక్తి. రేపు జరిగే విషయాన్ని ఈరోజు చెప్పేది ప్రార్థనలో ఉంటే ఆమె ఒకసారి నన్ను కబురు పంపి, అయ్యా నా ముందు మోకాళ్ళు ఒకసారి బాబు, తనకొక్కదే కుమార్తె, తన కుమారుడా అని పిలిచేది. ఒకసారి మోకాళ్ళు అయ్యా. ఏంటమ్మా, ఇదిగో ఈ తైలం పోసి నిన్ను అభిషేకించమని రాత్రి ప్రభు నాతో చెప్పాడు. లక్షల మంది మధ్యలో నువ్వు వాక్యాన్ని చెబుతున్నావు, నేను చూశానని, రా మోకాళ్ళయ్య అన్నది. మోకరించిన తర్వాత అభిషేకించింది. వారం రోజులు పోయిన తర్వాత ఆమె చనిపోయింది. మా మామయ్య గారు కొత్తపేటలో సేవ చేసేవాడు. 40,000 రూపాయలు సంపాదించుకున్నాడు ఆయన. ఒకరోజు ప్రభు అన్నాడట, ఈ 40,000 రూపాయలు సేవకులకి ఇచ్చి ఎవరికైనా పిలిచన్నాడట. ఆ రాత్రి కృతజ్ఞత కూటం పెట్టుకుని నా అల్లుడి కోసం, కుమార్తె కోసం ప్రార్థన చేయండి మీరంతా అని ఒక్కొక్క సేవకునికి 2,000 రూపాయలు కానుకిచ్చి 40,000 ఇచ్చి పంపించేశాడు. ఒక ఆయన ఉదయాన్నే వెళ్తాను పాస్టర్ గారు అని పండుకున్నాడు ఆయన దగ్గర. ఉదయాన్నే లేచి, విజయరత్నం గారు లేవండి అని అంటున్నాడు మా మామయ్య గారిని. లేవట్లా, విజయరత్నం గారు లేవండి అని బిడ్డలు గారిచ్చాడు. మా మామయ్య గారు లేవట్లా, విజయరత్నం గారు అని కదిపాడు. నిద్రలోనే గుండెపోటుతో ఆయన రాత్రి చనిపోయాడు. తల్లి లేదు, తండ్రి లేడు, చెల్లి లేదు, బావమరిది.
లేదు, అత్త లేదు, మామయ్య లేడు. నా పిల్లలు వేసవి సెలవుల్లో డాడీ, మీ డాడీ లేరు, మమ్మీ లేరు, మమ్మీకి డాడీ లేరు, మేము సెలవులకి ఎక్కడికి వెళ్ళాలి అని ఏడుస్తూ అడిగితే, ఒరే సెలవుల్లో మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి అలా వద్దాం కానీ బంధువులు ఎవరింటికి వెళ్ళొద్దు నాన్న. చివరికి 2012వ సంవత్సరం నవంబర్ 29వ తారీఖున నా భార్యకు గుండెపోటు వచ్చింది. దగ్గరలో ఉన్న కొత్తపేట డాక్టర్ శేష్ బాబు చిన్నవరాజు గారి హాస్పిటల్కి వెళ్ళాం. ఆయన ఒక మాట అన్నాడు, పాస్టర్ గారు, this is the not gastric pain, only heart pain. You can go immediately to Bollineni hospital, Rajahmundry. Rajahmundry Bollineni హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి. నా భార్య అంటుంది, పాస్టర్ గారు ఇలా రండి, నాకు గుండెపోటు అని చెప్పారు కదా, నేను విన్నాను కిటికీలో నుండి. ఏ అంబులెన్స్ ఎక్కించొద్దు, అంబులెన్స్ ఎక్కితే ఎక్కిన వెంటనే చచ్చిపోతాను. మీ మోటార్ సైకిల్ మీద తీసుకెళ్ళండి. This is last journey with you. మీతో నాకు ఇది ఆఖరి ప్రయాణం. వెనకెక్కించుకున్నారు. నా వెనక నా కుమారుడు కూర్చున్నాడు. పూజరిపాలెం నుండి రావులపాలెం వెళ్ళాం. రావులపాలెం నుండి వేమగిరి, వేమగిరి కోకా కోలా కంపెనీకి ఎదురుగా ఒక చెట్టు కింద చిన్న టీ అమ్ముకునేదో పెద్ద ఆమె, పాస్టర్ గారు ఇక్కడ ఆగండి అంది. ఆగాం. ముగ్గురం కలిసి ఆఖరిసారిగా టీ తాగుదామా, మీతో కలిసి తాగే ఆఖరి సమయం ఇది, దేవుడు నన్ను పిలుస్తున్నాడయ్యా అని చెప్పింది. అమ్మా నాన్నకమ్మా, నాకు భయంగా ఉంది, నువ్వు అలా అంటే నేను ఏమైపోవాలి అని ఏడుస్తూ కంట నీరు పెట్టుకుంటే నా కళ్ళు తుడిచి ఒక మాట అంటుంది, నా గుండెలో వచ్చే బాధ చాలా కలవరపెడుతుంది, నేను తిరిగి రాను, సంఘం జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త. నేను చనిపోయినప్పుడు ఈ పాటలు పాడాలని ఒక్కొక్క పాట ఒక్కొక్క పాట జ్ఞాపకం చేస్తూ ఉంది. నా పేరు రోజా కదా, రోజా పూలన్నీ పెట్ట నిండా ఉండాలి అని జాగ్రత్తలు చెబుతుంది. నీకేం కాదమ్మా, దేవుణ్ణి నేను అడుగుతాను, ప్రార్థన చేస్తాను, తప్పకుండా దేవుడిని రక్షిస్తాడని బండి మీద ఎక్కించుకుని బొల్లినేని హాస్పిటల్కి వెళ్ళాం. టెస్టులన్నీ చేశారు, స్కాన్ చేశారు, ఈసీజీ తీశారు, వీల్ చైర్ మీద కూర్చోబెట్టుకుని నడిపించుకుంటూ వెళ్తున్నారు. నా చేయి పట్టుకుంది. రేపటి దినాన్న నవంబర్ 29వ తారీఖు కదా, కూతురు పుట్టినరోజు కదా, మెర్సీ ఫంక్షన్ గ్రాండ్గా.